Hi friends, welcome to our channel. Sita రామ్తో ఇలా అంటుంది, మన మనసులు ఒకటైని మామ, అందుకనే నేను ఎక్కడున్నానో నీకు తెలిసింది, నేను నిన్నే తలుచుకున్నాను. ఈ దూరం బాగుంది కదా, మళ్ళీ ఇంకోసారి దూరం అవుదామా అని అడుగుతూ ఉంటుంది. సీత నోరుని మూసేస్తూ ఉంటాడు రామ్. సీత ఇంకెప్పుడు ఇలా మాట్లాడుకు, ఇంకొకసారి నీ దూరం నేను భరించలేను సీత, ఇంకెప్పుడు ఇలా మాట్లాడుకు అని చెబుతూ ఉంటాడు. సీతని దగ్గరికి తీసుకుంటాడు. ఇద్దరు చాలా ప్రేమగా ఉంటారు. ఇలా ఉండగా అక్కడ అర్చన నిద్రపోతూ ఉంటుంది. రాత్రిపూట నాగు ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ నిద్ర మధ్యలో అర్చన ఫోన్ని కట్ చేసేస్తూ ఉంటుంది. అయినా నాగు మళ్ళీ చేస్తూనే ఉంటాడు. హలో ఎవరు అంటూ నిద్ర మధ్యలో మాట్లాడుతూ ఉంటుంది. నాగు అని చెప్పగానే ఒక్కసారిగా లెగిసి కూర్చుంటుంది అర్చన. నాగు గారు మీరా, ఎందుకు ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి నా ఫోన్ని కట్ చేసేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అంటే నిద్రపోతున్నానండి అని చెప్తూ ఉంటుంది. మీరు ఈ టైంలో ఎందుకు చేశారు అని అడగటంతో, మహాలక్ష్మి గారు మీ ఫోన్కే కదా ఫోన్ చేయమన్నారు, నాకు డబ్బులు కావాలి అని అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం మహాకి ఇస్తాను అని చెప్పి అలా స్లోగా వెళ్తూ ఉంటుంది. గిరి అడుగుతాడు, ఏంటి అర్చన ఈ టైంలో ఎవరు ఫోన్ అని అడగటంతో రాంగ్ నెంబర్ అండి అని చెప్తూ కవర్ చేస్తూ ఉంటుంది. ఈ టైంలో రాంగ్ నెంబర్ ఏంటి వేళ కాని వేళలో అని కోప్పడుతూ ఉంటాడు. రాంగ్ నెంబర్ కాబట్టి వేళ కాని వేళలో వచ్చిందండి, మీరు పడుకోండి అని చెప్పి స్లోగా అర్చన మహా రూమ్కి వెళ్ళి మహాని నిద్ర లేపుతూ ఉంటుంది. మహా అంటూ పిలుస్తూ ఉంటుంది. కానీ మహా లేవదు. నాగు అని చెవి దగ్గర వెళ్ళి పిలుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా లెగిసి కూర్చుంటుంది. ఏంటి అర్చన ఈ టైంలో నాగు అని చెప్తున్నావు, ఫోన్ దగ్గర పట్టుకొని వచ్చి అని అడుగుతూ ఉంటుంది. నాగు ఫోన్ చేశాడు మహా అని చెప్తూ ఉంటుంది. ఈ టైంలో నాగు ఫోన్ చేయటం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అర్చన ఫోన్ ఇస్తుంది. ఏంటి మేడం డబ్బులు ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటాడు నాగు. ఇకప్పుడు మహా అంటుంది, ఏంటి నాగు వేళ కాని వేళలో ఫోన్ చేసావు, ఈ టైంలో ఎవరైనా ఫోన్ చేస్తారా అని అడుగుతూ ఉంటుంది. మరేం చేయమంటారు మేడం, మీరు కిడ్నాప్ చేయమన్నారు, చేశాము, మీరు మాకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, మాకు డబ్బులు ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు ఇవ్వాలి, నేను ఇవ్వను, మిమ్మల్ని కిడ్నాప్ చేసి చంపేమని చెప్పాను, కానీ మీరు ఆ సీతని వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు, అది మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసింది, బ్రతికి బయటపడింది, అలాంటప్పుడు నేను నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి నాకు అని అడుగుతూ ఉంటుంది. అది కాదు మేడం, మీరు కిడ్నాప్ చేయమన్నారు, చేశాం కదా అని అడుగుతూ ఉంటాడు. లేదు, తను బ్రతికి వచ్చింది కాబట్టి నీకు ఎటువంటి డబ్బులు ఇవ్వను నాకు, ఫోన్ పెట్టి, నా దగ్గర ఇప్పుడు అసలు డబ్బులే లేవు, ఎప్పుడైనా ఉన్నప్పుడు ఇస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. నాకే డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఫోన్ పెట్టేస్తావా, చెప్తాను నీ సంగతి అంటూ నాగు కోపంగా ఉంటాడు. మహా ఎందుకు మహా, మనకే రిస్క్ కదా, నువ్వు అలాగా డబ్బులు ఇవ్వనని ఎందుకు చెప్పావు అని అడుగుతూ ఉంటుంది.
అదేంటి మరి, లేకపోతే డబ్బులు ఎందుకు ఇస్తాం అని మహా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు వాడు కోపంతో ఏదైనా చేస్తే ఏం చేస్తావు మహా? అసలే పోలీసులు వాడు పట్టుకోవటానికి తిరుగుతున్నారు కదా, మనకే రిస్క్ వాడు ఏదైనా చేస్తే అని అనటంతో మహా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సీత వాటర్ కోసం అక్కడికి వస్తుంది. వీళ్ళిద్దరు ఏదో మాట్లాడుకోవటం చూస్తూ ఉంటుంది సీత. ఏంటి అత్తలు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. మహా అర్చన భయపడిపోతూ ఉంటారు. కొంప తీసి మాట్లాడుకున్న మాటలన్నీ వినేసిందా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి ఈ టైంలో ఇద్దరు గూడు పుటాని చేస్తున్నారు, మాట్లాడుకుంటున్నారేంటి ఈ టైంలో, అదే కాక సీత అంటున్నారు, ఏంటి విషయం అని అడుగుతూ ఉంటుంది. అమ్మయ్య ఇది వినలేదు. ఏం లేదు సీత, నువ్వు కిడ్నాప్ అయ్యావు కదా, అది గుర్తుకు వచ్చి కొంచెం బాధేసింది, అందుకే దాని గురించే మాట్లాడుకుంటున్నాం అని కవర్ చేస్తూ చెప్తూ ఉంటుంది. ఆశ్చర్యంగా ఉంది, మీరు నిద్ర మానుకొని నా గురించి మాట్లాడుతున్నారా అని అడుగుతూ ఉంటుంది. అవును, అంటే గొడవలు ఎన్నున్నా మనలో మనం చూసుకుంటాం, ఈవేళ గొడవ పడతాం, రేపు కలిసిపోతాం, అంతేకాని బయట వాళ్ళు వచ్చి నిన్ను కిడ్నాప్ చేస్తే బాధగానే ఉంటుంది కదా అని అర్చన కవరింగ్ చేస్తూ ఉంటుంది. అంత వద్దు అత్తలు, మీరు నిజంగానే బాధపడుతున్నారు, యాక్షన్ చేస్తున్నారు నాకు తెలుసు, కానీ తొందరలోనే వాళ్ళెవరో నేను బయట పెడతానుగా, నేను వాళ్ళని గుర్తుపట్టగలను, వాళ్ళందరూ నాకు గుర్తున్నారు, వాళ్ళు ఎప్పుడైనా నాకు బయట కనపడకపోరా, నేను వాళ్ళని గుర్తుపట్టకపోనా, నా ఆ కిడ్నాప్ వెనకాల ఎవరు ఉన్నారన్నది నేను తెలుస్తానుగా, మీరు కంగారు పడకండి అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది. అర్చన అడుగుతుంది, ఏంటి మహా సీత కనిపెట్టేస్తాను, వాళ్ళని గుర్తుపట్టతాను అంటుంది, నాకు భయమేస్తుంది, నాగుకి డబ్బులు ఇచ్చేయచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. వాడు ఎలాగో అండర్ గ్రౌండ్లో ఉంటాడు, పోలీసులు వాడి కోసం తిరుగుతున్నారు కాబట్టి వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ బయట తిరగడు, మన పని చెప్పలేడు, వాడు ఎప్పుడైనా వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాంలే అని చెబుతూ ఉంటుంది. నాకు నిద్ర వస్తుంది, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి అర్చనని పంపించేస్తుంది. అర్చన అనుకుంటుంది, అసలా ఈ నాగుకి నా ఫోన్ నుంచి ఫోన్ చేయడమే తప్పు అయిపోయింది, అనవసరంగా నేను ఇరుక్కుపోయాను అని భయపడుతూ ఉంటుంది. ఇక తెల్లారాక సీత దేవుడి దగ్గర దీపం వెలిగించి దండం పెట్టుకుంటూ ఉంటుంది. విద్యాదేవి వచ్చి సీత అంటూ పిలుస్తూ ఉంటుంది. ఏంటత్తమ్మా ఈవేళ పౌర్ణమి కాబట్టి గుళ్ళో నిద్ర చేయాలి అంతేనా అని అడుగుతూ ఉంటుంది. లేదు, పంతులు గారికి ఫోన్ చేశాను, నిన్నటితో నీది అంతా చెడు ప్రభావం పోయిందంట, ఇక నువ్వు రామ్ ఎప్పుడు కలిసే ఉండొచ్చు, కలిసే ఉంటారు కూడా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటుంది. అవునా అత్తమ్మ, అయితే నువ్వు ఇంకా స్థిమితంగా ఉంటావా, ఏ టెన్షన్ లేకుండా? ఎప్పుడు మా గురించేనా, నీ గురించి ఆలోచించవా? నువ్వు మావయ్యని పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ మీ ఇద్దరూ సంతోషంగా ఉండరా? నీ శత్రువు ఇప్పుడు నీ సవతి మహాలక్ష్మి గురించి ఆలోచించవా అత్తమ్మ?
వా తనకి ఏం చేస్తే బాగుంటుందో, ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుందో ఆలోచించవా అని అడుగుతూ ఉంటుంది. ముందు దానికంటే ముందు నీ కిడ్నాప్ గురించి ఆలోచించాలి, దాని వెనక ఎవరున్నారో ఎలా పట్టుకోవాలో ఆలోచించాలి. నాకు ఎందుకో మహాలక్ష్మి మీద డౌట్గా ఉంది అని అనటంతో కంగారు పడకండి అత్తమ్మ, పోలీసులు ఆపంలోనే ఉన్నారు కదా అని సీత అంటుంది. నాకు ఆ త్రిలోక్ మీద అస్సలు నమ్మకం లేదు, మహాలక్ష్మి మనిషే కాబట్టి సరిగ్గా ఎంక్వైరీ చేయడు, ఎవరైనా నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ కావాలి అని చెబుతూ ఉంటుంది. నిజాయితీ గల వాళ్ళు ఎవరున్నారు అత్తమ్మ అని అడుగుతూ ఉంటుంది. నేను చెప్తానుగా అని చెప్పి విద్యాదేవి అంటుంది. ఇంతలో సీత సుమతి పని చేసుకుంటూ ఉండగా శివకృష్ణ సీత వాళ్ళ నాన్న ఇంటికి వస్తాడు. ఇక సీత నాన్న అంటూ శివకృష్ణ దగ్గరికి వెళ్ళి హత్తుకుంటుంది. ఎలా ఉన్నావు సీత, నువ్వు బాగానే ఉన్నావు కదా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అసలు కిడ్నాప్ ఎలా జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతలో రామ్ కూడా వచ్చి పలకరిస్తూ ఉంటాడు. ఎలా ఉన్నారు మావయ్య, సీతను చూడటం కోసం వచ్చారా అని అడుగుతూ ఉంటాడు. అవును, సీతని చూడటం కోసమే కాదు రామ్, నేను ఈ కేసు గురించి ఎంక్వైరీ చేయడానికి కూడా వచ్చాను అని చెబుతూ ఉంటాడు. ఇక జన అందరూ కూడా వచ్చి పలకరిస్తూ ఉంటారు. పోలీసులు ఉన్నారు కదా, ఎంక్వైరీ చేస్తున్నారు వాళ్ళు, ఇక మీరెందుకు అని గిరి అంటాడు. ఎందుకంటే సీత నా కూతురు కాబట్టి నేనే ఎంక్వైరీ చేస్తాను, ఖచ్చితంగా వాళ్ళెవరో నేను పట్టుకొని తీరతాను, అసలు ఏం జరిగిందో చెప్పు సీత అని చెప్పడంతో సీత చెప్తూ ఉంటుంది. నేను ప్రీతి ఉషలతో పాటు వెళ్ళాము గుడికి, అక్కడ వాళ్ళు నన్ను ఆట పట్టించటానికి దింపేశారు. నేను అక్కడ వాటర్ బాటిల్ కోసం వెళ్ళాను నాన్న, కానీ వాళ్ళు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు అని అనటంతో కావాలని వెళ్ళిపోయారా, నిజంగా ఆట పట్టించడానికి వెళ్ళారా అని డౌట్గా అడుగుతూ ఉంటాడు. చలపతి వచ్చి కావాలనే సీత మీద ఉన్న కోపంతో వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు అర్చన మహా చెప్తూ ఉంటారు, వాళ్ళు చిన్నపిల్లలు తెలియక చేశారు, దాని గురించి ఎందుకు ఇలా చెప్తారు, సీత కిడ్నాప్ అవుతుందని ఏమైనా తెలుసా ఏంటి వాళ్ళకి అని వాళ్ళని సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటారు. ఇక సీత తర్వాత జరిగిందంతా చెప్తూ ఉంటుంది. వాళ్ళు ఇలా నన్ను కిడ్నాప్ చేసి ఒక చోటికి తీసుకువెళ్ళిపోయారు, అక్కడ నన్ను బంధించి వాళ్ళిద్దరూ నాకు కాపలాగా ఉండి ఇంకో ఇద్దరు పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటున్నారు అని చెప్పడంతో ఏ ఏరియా అది అని అడగటంతో నార్సింగ్లో ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గర మావయ్య అంటూ రామ్ చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు మీకు ఏ హెల్ప్ కావాలన్నా మేం చేస్తాం అని జన చెప్తూ ఉంటాడు. కావాలంటే ఏసీపీతో మాట్లాడిస్తాను అని అనటంతో నాకు తెలిసిన ఆఫీసర్స్ ఉన్నారు, నేను వాళ్ళ హెల్ప్ తీసుకొని ఎంక్వైరీ చేస్తాను, వాళ్ళ నెట్టి పరిస్థితులను పట్టుకొని తీరుతాను అని చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు శివకృష్ణ. ఇక మహాలక్ష్మి అర్చన భయపడుతూ ఉంటారు.
నేను ఈ కేసు తేలేదాకా మీ ఇంట్లోనే ఉండొచ్చా అని అడుగుతూ ఉంటాడు శివకృష్ణ. ఇకప్పుడు రామ్, అయ్యో మావయ్య అలా అడుగుతారేంటి, సీతని అలా హింస పెట్టిన వాళ్ళని వదిలిపెట్టద్దు, నేను మీకు సాయం చేస్తాను మావయ్య, మీరు ఇక్కడే ఉండండి, ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పడంతో ఇక రామ్ పక్కకి తీసుకెళ్ళి సీతకి చెప్తూ ఉంటాడు, మీ నాన్నకి అన్ని మర్యాదలు చెయ్యి, బాగా చూసుకో అని చెప్పడంతో నాకు నాన్న మామ ఎందుకు సరిగ్గా చూసుకోను అని అనటంతో ఎలాగైనా మావయ్య పట్టుకునేలానే ఉన్నారు అని చెప్తూ ఉంటాడు రామ్. మహాలక్ష్మి మాటలన్నీ విని భయపడుతూ ఉంటుంది. ఇక శివకృష్ణ ఈ కిడ్నాప్ కేసుని ఏం చేస్తాడో, ఎలా దొంగల్ని పట్టుకుంటాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.